అమలాపురం రూరల్ సర్కిల్ ఆఫీసులో వార్షిక తనిఖీల్లో భాగంగా పాల్గొన్న ఏలూరు రేంజ్ ఐజీ జీవీజీ అశోక్ కుమార్ తనిఖీల్లో భాగంగా అయినవిల్లి పోలీస్ స్టేషన్, అమలాపురం రూరల్ సర్కిల్ ఆఫీసులను సందర్శించి ఆఫీస్ రికార్డులను క్షుణ్ణంగా పరిశీలించారు. అనంతరం పలు అంశాలపై సమీక్ష నిర్వహించి సిబ్బందికి తగిన ఆదేశాలు జారీ చేశారు. రోడ్డు ప్రమాదాలు నివారించడానికి చేపట్టాల్సిన చర్యలపై ప్రత్యేక దృష్టి సారించాలని సూచించారు. డ్రంక్ అండ్ డ్రైవ్ మరియు ఓపెన్ డ్రింకింగ్లపై ప్రత్యేక తనిఖీలు నిర్వహించి కఠినంగా కేసులు నమోదు చేయాలని ఆదేశించారు. ప్రాపర్టీ రికవరీల పెంపు, దొంగలించబడిన ప్రాపర్టీ కేసులను త్వరితగతిన ఛేదించి రికవరీల శాతాన్ని పెంచాలని సూచించారు.
వాటిని వెంటనే పరిష్కరించి అక్కడ లీడర్స్ తోటి వాళ్ళతోటి మాట్లాడి ఈ సమస్యని పెద్దగా కాకుండా పరిష్కారాలు చేస్తున్నారు. సో అది ఈ ఎఫర్ట్ అంటే ఇది కొంచెం కోనసీమ జిల్లా ఎప్పుడు కొద్దిగా సమస్యలు వస్తుంటాయి కాబట్టి ప్రజలతోటి భాగస్వాములు అయ్యి ఎప్పటికప్పుడు ప్రజలతోటి, నాయకులతోటి, విలేజ్ ఎల్డర్స్ తోటి మాట్లాడి పోలీస్ వారు ఎప్పటికప్పుడు సమస్యల్ని పరిష్కారం చేసుకుంటూ ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. మనకి మొన్నటిదాకా అంతర్వేదిలో శ్రీ లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాలు జరిగాయి. కళ్యాణ మహోత్సవాలు అవన్నీ కూడా బందోబస్తు ఏర్పాట్లు బాగా జరిగి సక్సెస్ఫుల్గా బందోబస్తు ఏర్పాట్లు కంప్లీట్ చేయడం జరిగింది. సో దానికి ఎస్పీ గారిని, వారి సిబ్బంది అందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. అంతేకాకుండా మహాశివరాత్రి ఈ నెల 15 తారీఖున మహాశివరాత్రి ఉంది మనకి. జిల్లాలో ద్రాక్షారామము ఇంకా కొన్ని పుణ్యక్షేత్రాల్లో చాలా పెద్ద ఎత్తున భక్తులు వస్తారు. ఈసారి ప్రతి చోట కూడా ప్రతి పుణ్యక్షేత్రంలో కూడా ఒక 10 నుంచి 20% మంది భక్తులు పెరుగుతున్నారు ఈ ఫ్రీ బస్ స్కీమ్ వల్ల కానీ దానివల్ల కానీ. సో దానికి తగ్గట్టుగా మనము ఏర్పాట్లు చేసుకొని ఎటువంటి ప్రాబ్లమ్స్ అరైజ్ కాకుండా ఈ శివరాత్రి ఉత్సవాలను కూడా సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తాము. అంతేకాకుండా రాబోయే ఫెస్టివల్స్ ఇంకా నెక్స్ట్ మార్చిలో కానీ ఏప్రిల్లో కానీ జరిగే ఫెస్టివల్స్ కానీ, నాయకుల పుట్టినరోజు వేడుకలు కానీ ఇవి ఇప్పటి నుంచే ప్రణాళికబద్ధంగా ఏర్పాట్లు పూర్తి చేసుకొని అన్ని ఉత్సవాలను కూడా సక్సెస్ఫుల్గా ఎటువంటి సంఘటనలు లేకుండా మేము కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ సోషల్ మీడియా మన జిల్లా చాలా సెన్సిటివ్ జిల్లా. చిన్న పోస్ట్ కూడా వెంటనే ఆవేశపడి అందరూ దాని మీద రియాక్ట్ కావడం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సోషల్ మీడియాని పోస్ట్ చేసేటప్పుడు చాలా బాధ్యతాయుతంగా వాళ్ళు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టాలి. అంటే వాళ్ళు పెట్టే పోస్టుల వల్ల దానివల్ల లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందా, వేరే వాళ్ళు ఎవరన్నా కూడా బాధపడతారనే ఉద్దేశంతో చూసుకొని వాళ్ళు పోస్టులు పెట్టే ముందర పెట్టాలి.
ఎందుకంటే చాలామంది ఈ మధ్య చూస్తున్నాము, 17 ఏళ్ల పిల్లలు, మైనర్స్ కూడా ఆవేశంలో ఈ సోషల్ మీడియాలో ఇటువంటి పోస్టులు పెట్టడం వల్ల కొన్ని ఇష్యూస్ వస్తున్నాయి. సో అందువల్ల ఈ సోషల్ మీడియా గురించి కొద్దిగా మానిటరింగ్ చేయడము, ఎక్కడెక్కడ ఎవరు గ్రూప్స్ అడ్మిన్స్ ఉన్నారు, ఎటువంటి గ్రూప్స్ ఉన్నాయనే దాని మీద కూడా ఒక సర్వే చేపట్టి ఆ సోషల్ మీడియా అడ్మిన్స్కి, తర్వాత ఎవరైతే పోస్టులు పెట్టబోతారో వాళ్ళందరికీ కూడా ఎటువంటి చర్యలు తీసుకోవాలి అనే దాని మీద, ఎటువంటి ఏదైనా ప్రొవోకేటివ్ పోస్ట్ ఎవరన్నా పెట్టారు వాళ్ళ గ్రూప్లో, వెంటనే ఆ అడ్మిన్ గారే దాన్ని డిలీట్ చేసేసి అతన్ని వార్న్ చేయాలి, ఆ మెంబర్ని డిలీట్ వార్న్ చేయాలి. ఇట్లా ప్రొవోకేటివ్ పోస్ట్ పెడతా అది ఇబ్బంది అవుతుంది మనకి.